హాయ్ అండి, welcome to Thaswika dakshik vlogs. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న తుమ్మికూర చింతకాయ రోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ తుమ్మికూర అనేది మనకు ఈ వర్షాకాలంలో వినాయక చవితి ఈ పండుగ టైంలో మాత్రమే ఎక్కువగా దొరుకుతుంది. వినాయకుడికి కూడా ఎంతో ఇష్టమైందండి ఈ తుమ్మికూర అనేది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి దీంట్లో. చాలామంది తుమ్మికూరతో పప్పు మాత్రమే చేస్తారు. ఇలా ఒకసారి పచ్చడి కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ నేను 2 పెద్ద కట్టల తుమ్మికూరలను తీసుకొని ఇలా ఆకులుగా తుంచుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఈ ఆకుల్లో బాగా ఇసుక ఉంటుంది కాబట్టి ఒక 2-3 సార్లు బాగా కడుక్కోండి. అలాగే కారంకి సరిపడా పచ్చిమిర్చి ఒక 7-8 తీసుకున్నాను. ఇలా చింతకాయలు కూడా తీసుకోండి, చిన్న సైజువి. వీటిల్లో అయితే గింజలు అనేవి మెత్తగా ఉంటాయి కాబట్టి మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొన్ని నీళ్లు వేసి ఈ తుమ్మికూర ఆకులు వేసుకొని ఉడికించుకోవాలండి. మనకు ఆకులు ఉడకడానికి సరిపడా నీళ్లు వేసుకోండి, కొలత అనేది ఏమీ ఉండదు. ఇలా ఆకులు మునిగేంత వరకు నీళ్లు వేసి ఇలా బాగా మరిగించుకోండి. ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఒక 5 నిమిషాల వరకు అయితే బాగా మరిగించుకోండి. ఇది కొంచెం పసరులాగా వగరులాగా ఉంటుంది ఈ ఆకు అనేది, కాబట్టి పచ్చడి టేస్ట్ మంచిగా రావడం కోసం ఇలా ఉడికించుకుంటున్నామండి. ఇలా ఉడికించడం వల్ల దీంట్లో ఉన్న వగరు అనేది పోతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఈ నీళ్ళలో నుంచి ఈ ఆకును తీసి వేరే ప్లేట్లోకి వేసేసుకోండి. మనకు అది కొంచెం చల్లారాలి గ్రైండ్ చేసుకోవడానికి. చూడండి, మీకు ఇందులో నీళ్లు చూస్తే అర్థమైపోతుంది కదా, అట్లా ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం నూనె వేసుకోండి, ఒక 2-3 స్పూన్ల వరకు అలా. ఈ నూనె కొంచెం వేడెక్కాలండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. తర్వాత మీరు కావాలంటే ఒక 5-6 మెంతులు కూడా వేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే మీరు తినే కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసి ఇలా మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి అనేది కొంచెం ఇలా వేగాలి. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి వీటిని కూడా చల్లారబెట్టుకోండి. మీరు తినే కారం బట్టి చూసి వేసుకోండి పచ్చిమిర్చి అనేది. ఇప్పుడు అవి పూర్తిగా చల్లారిపోయాయండి. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఇలా చిన్నవి చింతకాయలు అనేది వేసుకుంటున్నాను నేను. ఒక 150 గ్రాముల వరకు ఉంటాయండి. రెండు కట్టల తుమ్మికూరకు 150 గ్రాముల చింతకాయలు వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి, ఒక 2 స్పూన్లు వేసాను నేను. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీలకర్ర పచ్చిమిర్చి కూడా వేసి ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
ఇలా ఈ విధంగా మంచిగా గ్రైండ్ అయిన తర్వాత మనం ఉడికించి చల్లారబెట్టుకున్న తుమ్మికూర వేసుకోవాలి. అలాగే ఒక 4-5 వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా తుమ్మికూర వెల్లుల్లిపాయలు కూడా వేసి మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకుంటే మంచిగా గ్రైండ్ అవుతుంది. మనం నీళ్ళు కూడా ఏం వేసుకోవాల్సిన అవసరం లేదండి. మీరు మరి గట్టిగా అనిపిస్తే కొంచెం నీళ్ళు వేసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను నేను. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోండి. మనం ఇందాక పచ్చిమిర్చి వేయించుకున్నాం కదా, నేను అదే ప్యాన్ పెట్టేశాను. దీంట్లో తాలింపు కోసం కొంచెం నూనె అనేది వేసుకోండి. కొంచెం నూనె ఎక్కువగానే వేసుకోండి. మనం పచ్చడి దీంట్లో మళ్ళీ ఫ్రై చేస్తాము పచ్చివాసన రాకుండా ఉండడానికి, కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోండి నూనె. ఈ విధంగా నూనె వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేయండి. ఇవి వేగుతుండగానే ఒక స్పూన్ వరకు మినపప్పు వేసుకోండి. మినపప్పు వేయడం వల్ల అక్కడక్కడ పంటికి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చడి. ఇలా ఇందులో మినపప్పు వేగిన తర్వాత ఒక 2 ఎండుమిర్చిలను తుంచుకొని వేసుకోండి. అలాగే కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేయండి. వీటిని మంచిగా ఇలా ఫ్రై చేసుకోండి. దీంట్లోనే ఒక అర స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోండి. ఇలా ఇవన్నీ మంచిగా ఈ తాలింపు అంతా మంచిగా వేగాలండి. ఈ పప్పు మినపప్పు గిన మంచిగా వేగిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ తుమ్మికూర మిశ్రమం అనేది వేసుకొని స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు మంచిగా వేయించుకోండి. అప్పుడు ఎలాంటి పచ్చి వాసన లేకుండా పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదంటే హై ఫ్లేమ్ పెడితే అడుగంటిపోతుంది. కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్లోనే ఇలా మంచిగా ఒక 2-3 నిమిషాలలో ఫ్రై చేసుకోండి. అంతే అండి, మనకు తుమ్మికూర చింతకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మనకు ఎక్కువగా వినాయక చవితి వచ్చే టైంలో మాత్రమే ఎక్కువగా చేసుకుంటారు తుమ్మికూర అనేది. నేను చూపించిన విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 రోజుల వరకు నిల్వ ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి.